Welcome to Rajaneethi. ఈ సజ్జన్ జిందాల్ kadambari jethwani ఎపిసోడ్లో అందరూ గమనించిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే, గత ఐదేళ్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దేశంలో ఎలాంటి ఇమేజ్ ఉంది అనే విషయం దీని మీద ఎవరు మాట్లాడట్లా. అందరూ కూడా జరిగిన ఎపిసోడ్ గురించే మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, విద్యాసాగర్ ఎవరు, సజ్జన్ జిందాల్కి దీనికి ఏంటి ప్రమేయం, లేదంటే ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకు భూములు తీసుకుంటుంది, ఇదంతా ఫేక్ కేసు, ఇందులో ఐపీఎస్ అధికారులు ఉన్నారు, సజ్జల ప్రమేయంతో పిఎస్ఆర్ ఆంజనేయుల ప్రమేయంతో వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని వేధించారు, ఇలాంటి చర్చ జరుగుతూ ఉంది. అయితే అందరూ చర్చించని కోణం ఇంకోటి ఉందండి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రికి, ఆయనకి దేశంలో ఉన్న ఇమేజ్ ఏంటి అనే దాని గురించి చర్చ జరగట్లా. మొత్తంగా ఈ ఎపిసోడ్ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. దేశవ్యాప్తంగా ఈ జిందాల్ ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్ కావటం వల్ల మీడియాలో, రాజకీయ వర్గాల్లో, అలాగే ఈ kadambari jethwani సినిమా రంగానికి సంబంధించిన అమ్మాయి కావటం వల్ల బాలీవుడ్లో దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఏం జరిగింది అసలు ఆంధ్రప్రదేశ్లో, ఏం జరిగింది అనే విషయం మీద. పనిలో పనిగా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ పోలీసులు వీళ్ళ వ్యవహార శైలి మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ సజ్జన్ జిందాల్ ఒక పెద్ద పేరు మోసిన పారిశ్రామికవేత్త, జేఎస్డబ్ల్యూ కంపెనీకి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆయన. ఈయన తండ్రి ఓంప్రకాష్ జిందాల్, ఓపీ జిందాల్ అంటారు. ఆయనే ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన బళ్ళారి దగ్గర ఉన్న జిందాల్ స్టీల్ ప్లాంట్ వీళ్ళదే, అదొక పెద్ద స్టీల్ ప్లాంట్ ఉంటుంది బళ్ళారి దగ్గర. సో ఈ ఓంప్రకాష్ జిందాల్ వీళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన హర్యానా ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆయనకు నలుగురు కొడుకులు ఉన్నారు. ఈయన పెద్ద కొడుకు సజ్జన్ జిందాల్ చనిపోయే ముందు నలుగురు కొడుకులకి సమానంగా తన వ్యాపార సామ్రాజ్యాన్ని పంచాడు. హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు ఆయన. ఆ చనిపోవటానికి ముందే పంచాడు. ఈ చిన్నవాడు, అందరు నలుగురిలో చిన్నవాడు పేరు నవీన్ జిందాల్. అతను రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకి ఎన్నికయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో కూడా లోక్సభకి ఎంపీగా గెలిచాడు. యూపీ హయాంలో జరిగిన బొగ్గు కుంభకోణంలో ఈయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, నవీన్ జిందాల్ పాత్రధారి అని. ఆ తర్వాత పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఆయన కాంగ్రెస్కి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరారు చేరారు బీజేపీ వాళ్ళు కూడా వెంటనే లోక్సభ టికెట్ ఇచ్చారు కురుక్షేత్ర నుంచి. అక్కడి నుంచి ఆయన ఎంపీగా గెలిచారు. సో వీళ్ళ ఫ్యామిలీ పారిశ్రామికంగానే కాకుండా రాజకీయంగా కూడా పలుకుబడి కలిగిన ఫ్యామిలీ.
ఈ అన్నదమ్ముల్లో పెద్దవాడైన సజ్జన్ జిందాల్ మీద kadambari jethwani ముంబైలో కంప్లైంట్ చేసింది. బాంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీస్ స్టేషన్లో అత్యాచారం చేశాడని కేసు పెట్టింది. సరే, అంతకుముందు ఏం జరిగింది ఏంటి అనే విషయం కంటే కేసు అయితే నమోదైంది. జిందాల్ పలుకుబడి ప్రభావంతో వాళ్ళు కేసు కట్టల పోలీసులు. సో ఈ అమ్మాయి హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కేసు నమోదు చేయాల్సి వచ్చింది. పోలీసులు అక్కడ కేసు నమోదు చేసిన తర్వాత ఈ సజ్జన్ జిందాల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ముఖ్యమంత్రి జ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాకనే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ తర్వాత రెండు రోజులకే హడావిడిగా ఒక తప్పుడు కేసు నమోదు చేశారు. తప్పుడు కేసు నమోదు చేసిన వెంటనే మర్నాడే ఐపీఎస్ ఆఫీసర్తో, ఐపీఎస్ ఆఫీసర్లు వెళ్ళరు జనరల్గా, ఐపీఎస్ ఆఫీసర్తో కూడిన పోలీసు బృందం హుటాహుటిన ముంబై వెళ్ళింది. ఆ అమ్మాయికి ముందు కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా ఫ్యామిలీ మొత్తాన్ని లాక్కొని వచ్చారు, అక్రమంగా నిర్బంధించారు, నలభై రోజులు జైల్లో పెట్టారు. ముంబై పోలీసులు ఆధారాలు ఏం లేవు, ఈ అమ్మాయి లేదు, అసలు ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పి కేసును క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు వదిలేశారు. ఇక్కడ సజ్జన్ జిందాల్ సోదరుడు బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్. నవీన్ జిందాల్కి కాంగ్రెస్ పార్టీలో బీజేపీలో అందరితో మంచి పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి. అలాగే సజ్జన్ జిందాల్కి కూడా కాంగ్రెస్ బీజేపీ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి. చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో వీళ్ళకి పరిశ్రమలు ఉన్నాయి. కాబట్టి ఆయా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ప్రభుత్వాధినేతలతో కూడా వీళ్ళకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ జత్వానీ వ్యవహారాన్ని తేల్చడానికి ఆయన ఆంధ్రప్రదేశ్ని ఎందుకు ఎన్నుకున్నారు సజ్జన్ జిందాల్? ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికే ఎందుకు వచ్చాడు అనేది ప్రశ్న. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఎందుకు ఎంచుకున్నాడు అంటే ఇలాంటి పనులు జగన్ రెడ్డి వల్లే అవుతాయని, మిగతా రాజకీయ నాయకులతో ఇలాంటి వ్యవహారాలు అవ్వవు, ఇలాంటి సంఘ వ్యతిరేక చర్యలకి, చట్ట వ్యతిరేక చర్యలకి అందరూ తెగింపుగా కూడా ముందుకు ముందుకు రారు కాబట్టి ఆ సంగతి జిందాలకు తెలుసు కాబట్టి జగన్ రెడ్డి దగ్గరికి వచ్చాడు. అంటే జగన్ రెడ్డికి జాతీయ స్థాయిలో రౌడీ రాజకీయ నాయకుడు, రౌడీ ముఖ్యమంత్రి అనే ఇమేజ్ ఉంది కాబట్టి జగన్ రెడ్డి దగ్గరికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఎంతటి అరాచకాన్ని అయినా చేస్తుందన్న పేరుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ పోలీసులు రూల్ ఆఫ్ లాకు వ్యతిరేకంగా పనిచేస్తారన్న పేరుంది కాబట్టి జిందాల్ తనకు పదుల సంఖ్యలో రాజకీయ నాయకులతో పరిచయాలు, సంబంధాలు ఉన్నా కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎంచుకున్నాడు. ఫ్యాక్షనిస్ట్ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి అయితేనే ఇలాంటి సుపారీ పనులు బాగా చేస్తారన్న నమ్మకం కావచ్చు బహుశా. ఈ వ్యవహారంలో జనం చూడని రెండో యాంగిల్ అన్నమాట ఇది. జాతీయ స్థాయిలో గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద ఎలాంటి అభిప్రాయం ఉందనటానికి ఈ జిందాల్ వ్యవహారం ఒక ఉదాహరణ. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి దేశంలోనే ప్రోగ్రెసివ్ స్టేట్గా పేరుండేది. ఆంధ్రప్రదేశ్ అంటే వ్యవసాయకంగానే కాకుండా విద్యాపరంగా కానీ వ్యాపారపరంగానే అన్ని రంగాల్లో ముందుంటుందనే పేరుండేది. అలాంటి పేరుని ఈ జగన్మోహన్ రెడ్డి చెడగొట్టేశాడు.
ఇప్పుడు ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మేకోవర్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దీనికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, దీన్ని ఎట్లా పెంచాలనే పనిలో ఉన్నారు. కాబట్టి ఈ కేసులో కూడా ఆయన గట్టిగానే ఇప్పటికైతే చెప్తున్నారు, ఎవరున్నా వదలొద్దు, పారిశ్రామికవేత్తలున్నా, వ్యాపారవేత్తలున్నా, రాజకీయ నాయకులున్నా, పోలీసులున్నా ఎవరిని వదలొద్దు అంటున్నారు. ఈ వ్యవహారంలో కఠినమైన చర్యలు తీసుకుంటే, ఇలాంటి వ్యవహారాల్లో కఠినమైన చర్యలు తీసుకున్నప్పుడే ఆ దిగజారిన బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దిగజారిన పేరు ప్రతిష్టలన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించుకొని ఆంధ్రాని ట్రాక్ మీద పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి విషయాల మీద గట్టిగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇవే కాదు, గత ప్రభుత్వంలో జరిగిన చాలా వ్యవహారాలు ఉన్నాయి, చట్ట వ్యతిరేకంగా జరిగిన పనులు ఉన్నాయి, అవినీతి వ్యవహారాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా సరిచేసి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను పునరుద్ధరించాల్సిన బాధ్యత చంద్రబాబు గారి భుజాల మీదే ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.